ఫ్రెండ్స్, అందరూ ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏంది అంటే, పని చేసుకున్నా తప్పే, చేయపోయినా తప్పే. చేసుకుంటేనే బాగా అపచ్చయం ఉంది అంటారు, చేసుకోకుంటేనే సాతకాదు అంటారు. ఎందుకు అలా జనాలు? పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏం చేస్తున్నారు, ఏం లొల్లి పెట్టుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం కూర వండుకున్నారు, ఇదే వాళ్ళు లొల్లి పెట్టుకుంటే సంబరపడేటోళ్ళే ఉన్నారు. ఆ లొల్లి ఎందుకు పెట్టుకునుడు, ఇట్లా పెట్టుకోవద్దు, ఒకటి పెట్టుకుంటే నాలుగు పుట్టిస్తారు అని సర్దుమాట చెప్పి సాల్వ్ చేసేటోళ్ళే లేరు. ఎందుకు అలా అలా చేస్తలేరు? ఎవరి గురించి వాళ్ళే పట్టించుకుంటుండ్రు అని నేను ఇవి వీడియోలు పెడుతున్నా. కానీ మీరు అనుకుంటుర్రు, ఈమె వీడియోలు ఎందుకు పెడుతుంది, ఈమె పట్టని డబ్బులు వస్తున్నాయి అందుకే మాట్లాడుతుంది, డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అని మాట్లాడుతుర్రు. ఆ డబ్బులు వస్తే మీకోసమే ఖర్చు పెడతా ఫస్ట్ నేను. నా మనసు తెలిసిన వాళ్ళకు ఖచ్చితంగా నేను అర్థమవుతా. నా మనసు తెలియని వాళ్ళ కోసం నేను పట్టించుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే పట్టించుకొని ఆడనే ఆగిపోతే లేనోళ్ళకు వాళ్ళకు సాయం చేయకున్నా మంచిదే, సాయం చేయకున్నా మంచిదే, ద్రోహం మాత్రం చేయొద్దు. అందుకే మన సాధ్యమైతే సాయం చేయాలి. వాళ్ళ కోసం నేను ఫస్ట్ ఖర్చు పెడతా. ఎందుకంటే నేను ఎప్పుడైనా నీకేమత్తుంది ఏమత్తుంది, గటు పోతున్నావు, గిజ్జెత్తున్నావు, గది మాట్లాడుతున్నావు అని అంటారు. గిజ్జెత్తున్నావు గజ్జెత్తున్నావు నీకేమత్తుందో అంటారు. అచ్చేది ఉంటే అందరు చేస్తారు, అది గొప్పతనమా? డబ్బులు రాకుండా చేసేటిదే గొప్పతనం. అచ్చేది ఉంటే ఎవరైనా చేస్తారు, డబ్బులు వస్తేనే చేస్తే గొప్పతనం కాదు. వాళ్ళు లేనోళ్ళ కోసం చేస్తే ఎవరు డబ్బులు ఇస్తారు, ఎందుకు ఇస్తారు అసలు? ఎవరు ఇస్తారు? వాళ్ళు లేనోళ్ళేనా, ఎట్లా ఇస్తారు మనకు డబ్బులు? అది కాదు, మనం డబ్బుల కోసం చేస్తున్నాం కదా, ఆమె కూడా అలాగే చేస్తుంది అని అనుకుంటారు. అది అట్లా కాదు. ఎవరు చేయని పనులు చేస్తేనే అది గొప్పతనం నాకు తెలుసు మాత్రం. అందరూ డబ్బుల కోసం పని చేస్తారు, అది చేస్తే డబ్బుల కోసం అది గొప్పతనం కాదు. అది నీకు కడుపు లేదా, నీ కడుపు లేదా, నువ్వెందుకు అట్లా చేస్తావు అని చాలామంది నాతో అన్నారు. వాళ్ళు 3 సార్లు తింటే నేను 2 సార్లు తిని ఇంకో పూట ఉంటుంది కదా, అంతమంది మందికి ఖర్చు పెడతా నేను లేని వాళ్ళ కోసం. నా దృష్టి అది ఫ్రెండ్స్, నా మనస్తత్వం అది ఫ్రెండ్స్. అట్లుంటా నేను. కానీ 100 మందిలల్లా ఒక్కళ్ళు కరెక్ట్ ఉంటే దాన్ని కరెక్టే ఉండనిస్తలేరు. ఇంకో ఈ జనాలు ఇట్లా మాట్లాడి ఇట్లా మాట్లాడి చెడగొడుతుండ్రు వాళ్ళని. ఎందుకలా? మీరు మంచిగా ఉండరు, ఇంకోళ్ళు మంచిగా ఉండనియ్యరు. ఎందుకు అలా చేస్తారు ఫ్రెండ్స్ మీరు? మీరు అలా చేయడం కరెక్ట్ కాదు.
మీరు మంచి పనులు చేయకపోయినా మంచిదే కానీ ద్రోహం చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్. దయచేసి మీరు అర్థం చేసుకోండి. చాలామంది కష్టాల బాధలల్లో ఉన్నారు. వాళ్ళ బాధలకు వాళ్ళకు సాధ్యమైనంత హెల్ప్ ఇవ్వాలని నేను అనుకుంటున్నా. డబ్బులు వస్తుందో అది ఇది అని అనుకుంటున్నారు. మీకు వీడియో తీస్తే అలా కుళ్ళే అంటే ఏంటిది, నాకు డబ్బులు వస్తే నేను ఇంకో బంగ్లా కడతానో ఏమో అని అది కుళ్ళు. అట్లా కాదు ఫ్రెండ్స్, నాకు ఎవ్వరికి ఒక్క రూపాయి రాలేదు. నేను డబ్బుల కోసం చేస్తలేను. ఎందుకంటే చాలామంది జనాలు ప్రాబ్లం గిట్లా అక్క గట్లా అక్క అని చాలామంది ఉన్నాయి. చాలామంది నేను చూస్తున్నా కూడా కళ్ళతోని చూసినా కానీ వాళ్ళు ఏ కేర్ చేసుకుంటే పట్టించుకుంటలేరు. ఎందుకంటే మనం మంచిగా బంగ్లాలు కార్లు జీబులు ఉంటే వాళ్ళకు దగ్గర చేస్తారు హెల్ప్, లేని వాళ్ళకి ఎవరు చేస్తారు? ఎవ్వరు పట్టించుకుంటలేరు. అది ఉన్న వాళ్ళని పట్టించుకుంటే గొప్పతనం కాదు, లేని వాళ్ళని పట్టించుకుంటే గొప్పతనం. అది మంచితనం అనేది, అది న్యాయం అనేది అది. కానీ ఉన్న వాళ్ళకు పోయి ఉన్న వాళ్ళకు చేస్తే వాళ్ళు 10 రూపాయలు ఇస్తే తింటామని అట్లా కాదు. కానీ లేని వాళ్ళకు చేసే సాయం సాధ్యమైనంత సాయం చేస్తే వాళ్ళు బతికినంత కాలాలు యాద చేసుకుంటారు. అది గొప్పతనం. మనకు వాళ్ళకు నాలుగు పూటలు అన్నం పెట్టకున్నా మంచిదే కానీ ఒక్క పూట ప్రేమ కొద్ది పెడితే వాళ్ళకి ఎంత అభిమానం, ఎంత ప్రేమ, అది గొప్పతనం అనేది. ఫ్రెండ్స్, అందరూ పుట్టుకతోనే ధనవంతులమై పుట్టం, కోట్ల శ్రీమంతులమై పుట్టం. పుట్టంగానే పుట్టంగా ఏం తీసుకురాము, పోంగా ఏం కొంచెము. ఎందుకు ఈ మధ్యలోనే ఇవన్నీ, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఇవి లేని అని ఇవన్నీ ఎందుకు ఫ్రెండ్స్? మన పొంగ గిట్ట ఏం తీసుకో, పొంగ గిట్ట ఇంకేమైనా కొంచెం పోతే ఈ ప్రజలు మొత్తానికే ఆగపోదురు, అస్సలు ఆగిపోదు. మన పక్క పొంటి ఇవన్నీ మనం సంపాదించిన అన్నీ పట్టుకపోదురు అని ఇంకెంతమందిని ముంచుతారు, ఎన్ని బాధలు పెట్టుకుందరు. అది కాదు, మనం పోంగ ఏం తీసుకుపోము, రాంగా ఏమి తీసుకురాము, పోంగా ఏం కొంచెపోము. మధ్యలో ఇవన్నీ మనల్ని ఆడుకొని మనం పోతాయి. అప్పుడు అదొకటి అర్థం చేసుకోవాలి. మనం లేని వాళ్ళకు నాలుగు సాయం చేస్తే అది బతికినంత కాలాలు ఉంటుంది. వీళ్ళు మంచి వాళ్ళు, మనం పోయినా కానీ మనకన్నా ముందు ఉన్నోళ్ళు ఆమె వీళ్ళు ఇట్లా చేసిర్రు, వాళ్ళు అట్లా చేసిర్రు, మంచి వాళ్ళు అది ఇది అని చెప్పుకుంటారు. ఆ మంచితనం మనం చనిపోయినా కానీ నిలుస్తుంది, ఆ చెడుతనం నిలుస్తుందా ఫ్రెండ్స్? అది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మంచి అనేది మార్పు మన ఒక్కసారి మనం మంచిగా ఉండాలని మన దగ్గర చెడుగా చేసేది మనమే, మంచిగా చేసేది మనమే. ఎందుకంటే మన మార్పు అనేది మన దగ్గర రావాలి, మంచిగా ఉండాలి, మేము కరెక్ట్గా ఉండాలి, ఎవరికి అన్యాయం చేయొద్దు, ద్రోహం చేయొద్దు అని మన మనసులో ఉంటే ఖచ్చితంగా మనం మారుతాం, ఇంకోళ్ళకి సాయం చేస్తాం. అది ఫ్రెండ్స్.